లూయిస్ ఫిలిప్ షోరూంను మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ప్రారంభిస్తున్నట్లు వేణుగోపాల్ సింగ్ తెలిపారు. హైదరాబాద్ కంటే తక్కువ ధరలో బట్టలు ఇక్కడ లభించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
ఓపెన్ చేసినాం. ఇది ఇటలీ బ్రాండ్ది. ఇటలీ నుంచి కంపెనీ ఆదిత్య బిర్లా గ్రూప్ అని మన అల్ట్రాటెక్ సిమెంట్ వాళ్ళది. ఈ హలో అల్ట్రాటెక్ సిమెంట్ వాళ్ళది ఆదిత్య బిర్లా గ్రూపు కంపెనీ వాళ్ళు తీసుకొని ఇండియా మొత్తానికి వాళ్ళు డిస్ట్రిబ్యూటర్షిప్ తీసుకొని ఇటలీ నుంచి వీళ్ళు తెచ్చి ఇక్కడ మహబూబ్నగర్లో షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. రేట్స్ మనకు వెయ్యి నుంచి రెండు వేల ఐదు వందలు, నాలుగు వేల ఐదు వందల వరకు ఉంటాయి. క్వాలిటీని బట్టి ఉంటుంది. అందులో కాటన్, లెనిను, తర్వాత జీన్స్, టీ షర్ట్స్, తర్వాత వ్యాలెట్స్, జనరల్ అసెసరీస్ అవన్నీ ఉన్నాయి ఇక్కడ.